ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ప్రజలంతా పాలనలో భాగస్వామ్యం కావాలన్నదే బహుజన సామ్రాజ్యవాది పార్టీ ముఖ్య ఉద్దేశమని అంపావతి గోవిందు పేర్కొన్నారు. ఆయన సోమవారం బీఎస్పీ పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం ఆయన బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు సుబ్బరాయుడుతో కలిసి ఆర్డీఓ భాగ్యరేఖకు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందు విలేకరులతో మాట్లాడుతూ బహుజన సమాజ్వాదీ పార్టీ అంటే ప్రజలందరి పార్టీ అని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాలన కొనసాగించడమే తమ ఉద్దేశమని, ప్రస్తుత రాజకీయాలు కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైనవని, గత ఐదు సంవత్సరాల నుండి ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి ఎన్నో ఉద్యమాలు సైతం చేశామని, మాలాంటి వ్యక్తులకు రాజ్యాధికారం కల్పిస్తే పేద ప్రజలకు మంచి జరగడమే కాక నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సుబ్బారాయుడు, కదిరి నియోజకవర్గ బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి నియోజకవర్గ బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి వై రామచంద్ర ప్రసాద్, మండల కన్వీనర్ గంగాధర్, రామచంద్ర, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
ప్రజలందరి పాలన వచ్చినప్పుడే ప్రజలందరికీ హక్కులు సౌకర్యాలు కలుగుతాయి. కేవలం రెండు పార్టీల పేరుతో ఒక కులమే ఇక్కడ పరిపాలన చేయడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇది జనం గమనించాలి. ఈ జనం గమనించి ఎవరు న్యాయంగా ఉన్నారు, ఎవరు అన్యాయంగా ఉన్నారు అనేది కూడా ఆలోచన చేయాలి. మరి ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఈ రెండు పార్టీల తరఫున ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ ఈ నియోజకవర్గాన్ని ఎంత కావాలంటే అంత దోచేయడం అనేది జరిగింది, కబ్జాలు చేయడం అనేది జరిగింది. ఇది ఇది సర్వసాధారణమైపోయింది. మరి ఇటువంటి వారికి ఈసారి మళ్ళీ మీరు ఓటు వేశారనుకోండి, ఇవన్నీ మాసిపోయి మళ్ళా కొత్తగా లైసెన్స్ ఇచ్చి ఇప్పుడు చేసుకున్న దానికి మరీ ఎన్నింతలైనా చేసుకోండి అనే ఒక అవకాశం ఇచ్చిన వారు అవుతారు. దయచేసి మిత్రులు, ఓటర్ మిత్రులందరూ ఒకసారి ఆలోచన చేయాలి. పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇట్లాంటి వ్యక్తులుగా మనం ఓటేసేది, మనం ఓటే ఓటు మనం ఎందుకు ఓటేస్తాం? మనకు మంచి పరిపాలన అందించాలని, మనకు సరైన విధానంలో నడపాలని. కానీ మనం ఓటేస్తే వాళ్ళు వాళ్ళ ఆస్తులను పెంచుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలను పెంచుకోవడానికి తన పదవిని ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. దీనివలన ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అట్టడుగుపోయే పరిస్థితి వచ్చింది, అన్ని విధాలు ఎన్నికబడిపోయే పరిస్థితి వచ్చింది. గ్రామాల్లో కేవలం ఆధిపత్యం కోసమే పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది నశించాలంటే బహుజన సమా ఇది పోవాలంటే అది కేవలం ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. అందుకు గౌరవ ఓటర్ల మిత్రులందరికీ మేము నమస్కరించి మనవి చేసేదామంటే, బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా అంపావతిని గోవిందైనా నాకు మీరు ఓటేస్తే ఇక్కడ ప్రజల ప్రజాపాలన వస్తుంది. లేదంటే ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గం ఏర్పడి నుంచి ఏ ఏ విధమైన రెండు పార్టీల పేరుతో ఒకే కులమే పరిపాలన చేస్తుంది. అది కాదు, ప్రజలందరి పరిపాలన రావాలని మా కోరిక. దీనికి ప్రజలందరూ ఆహ్వానిస్తారు, దీనికి ఓటేస్తారని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, ప్రజలు మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రజా పాలన వస్తుంది అని మేము భావిస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీగా అంపావతిని గోవిందను గెలిపిస్తున్నారని మనం చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్.